కరీంనగర్ కిసాన్ నగర్ కు చెందిన రమాదేవి తన భర్త సంపత్ కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేసింది ఈ సంపత్ జిల్లా గ్రంథాలయంలో స్వీపర్గా పనిచేస్తూ ఉంటాడు పోలీసులు ఈ కేసును పరిశీలిస్తూ ఉన్నారు వివరాలు సేకరించి విచారణ మొదలుపెట్టారు కానీ ఈ లోపే మాదేవి మళ్ళీ పోలీసులకు కాల్ చేసింది తన భర్త మృతదేహం రైల్వే ట్రాక్ దగ్గర దొరికిందని సమాచారం ఇచ్చింది దీంతో కేసు ఆమె పెట్టి విచారణ కూడా ఆమె చేస్తూ ఉండడంతో పోలీసులకు రమాదేవి మీద అనుమానం కలిగింది పైగా తన తండ్రి మృతి మీద అనుమానం ఉందని ఆమె కొడుకు భరత్ పోలీసులకు చెప్పాడు దీంతో పోలీసులు రామాదేవి ఫోన్ తీసుకుని విచారణ మొదలు పెట్టగా కాల్ డేటాతోనే క్రైమ్ బయటపడింది ఆ తర్వాత తానే చంపించానని రామాదేవి ఒప్పుకుంది ఇక ఈ రామాదేవి వయసు చిన్నదేం కాదు ఇరవై ఏళ్ల వయసుకొచ్చిన కొడుకున్న కూడా అక్రమందం పెట్టుకుంది అది కూడా చాలా విచిత్రంగా టెక్నాలజీని కామన్ పీపుల్ విపరీతంగా వాడేస్తున్నారు మరీ ముఖ్యంగా ఫోన్ని ఈ కూడా యూట్యూబ్ ని అవపోసన పట్టేసింది అందులో మనిషిని సులువుగా చంపడం ఎలా అని యూట్యూబ్ అడిగింది రకరకాల వీడియోలు వచ్చాయి అందులో ఉన్న ఒక వీడియో రమాదేవికి పెచ్చ పెచ్చగా నచ్చేసింది వెంటనే ప్రీడితో కలిసి అమలు చేసింది సిపి గౌస్ ఆలం మీడియాకు ఆ వివరాలు చెప్పుకొచ్చారు జిల్లా గ్రంథాలయంలో పనిచేస్తూ ఉంటాడు నలభై ఐదేళ్ల సంపత్ అతని భార్య ఈ రమాదేవి అలాగే కొడుకు భరత్ తో వీళ్ళు జీవిస్తూ ఉన్నారు ఈ సంపత్ మద్యానికి బానిసయ్యాడు భార్యను కొడుకును హింసించేవాడు మద్యం మత్తులో కుటుంబాన్ని కూడా పట్టించుకునేవాడు కాదు అయితే భర్త గ్రంథాలయంలో పనిచేస్తూ ఉండడంతో జీతం వచ్చినా కూడా కుటుంబానికి ఇచ్చేవాడు కాదు మరోవైపు రమాదేవి సర్వపిండి జొనరెట్టులు చేస్తూ కొంత డబ్బు సంపాదించేది కుటుంబాన్ని నెట్టుకొచ్చేది అయితే వీటిని కొనేందుకు కిసాన్ నగర్ కి చెందిన కర్ర రాజయ్య వచ్చేవాడు ఇతని వయసు యాభై ఏళ్ళు అలా రోజు వస్తు ఉండగా వారి పరిచయం కాస్త అక్రమానికి దారి తీసింది ప్రియుడితో కలిసి ఆమె రహస్యంగా ఎంజాయ్ చేయడం మొదలు పెట్టింది కానీ భర్త వేధింపులు ఆమెకు తీవ్రమైన ఇబ్బందిగా మారిపోయాయి పైగా ప్రియుడితో కలిసి బ్రతకాలనుకుంది ప్రియుడేమో తాను చెప్పినట్లుగా వింటూ ఉండడంతో అతనితోనే కలిసి జీవితం అనుకుంది పైగా తన భర్త వేధింపులను చెప్పుకొని బాధపడేది దీంతో ప్రియుడు ఆమె కలిసి సంపత్ని చంపాలనుకున్నారు మరి ఎలా చంపాలనే దానిపై తానే చెబుతానని చెప్పింది రమాదేవి తన దగ్గర స్మార్ట్ ఫోన్ ఉండడంతో యూట్యూబ్ లో వాయిస్ సెర్చ్ తో అడగడం మొదలు పెట్టింది అలా చాలా వీడియోలు వెతికింది చివరకు చెవిలో గడ్డి మందు పోస్తే మనిషి సులువుగా చనిపోతాడని ఓ వీడియోలో చూసింది దీంతో ఓ రోజున ప్రియుడితో గడిపిన ఆమె ఆ ఐడియా చెప్పింది గడ్డి మందును తన భర్త చెవిలో పోసి చంపేయి ఆ తర్వాత ఇద్దరం కలిసి బ్రతుకుదాం కానీ మనం చంపినట్లు బయటకు రాకుండా చూడాలని రమాదేవి కోరింది అందుకు సరేనన్నాడు ప్రియుడు రాజయ్య గడ్డి మందును ఓ ఫెర్టిలైజర్ షాప్ నుంచి కొనుగోలు చేసి దగ్గర పెట్టుకున్నాడు మంచి సమయం కోసం ఎదురు చూడటం మొదలు పెట్టాడు అయితే వీరంతా ఒకే కాలనీలో ఉంటూ ఉండడంతో ఈ రమాదేవి భర్త సంపత్ కూడా రాజయ్యకు పరిచయమే గతంలో కరీంనగర్లో రైల్వే హమాలిగా కూడా ఇద్దరు కలిసి పనిచేశారు ఆ తర్వాత ఎవరి దారిలో వారు బ్రతుకు తెరువు కోసం వెతుక్కున్నారు అయితే మద్యం పార్టీ ఇస్తానంటే ఎక్కడికైనా వెళ్తాడు హత్య చేయాలని సంపత్ భార్య రమాదేవి ఆమె ప్రియుడు ప్లాన్ చేశారు ఇక ఈ హత్యకు రాజయ్య స్నేహితుడైన కేసరి శ్రీనివాస్ సాయం తీసుకున్నాడు జూలై ఇరవై తొమ్మిదిన మద్యం పార్టీ ఇస్తానని రాజయ్య అతని స్నేహితుడు చెప్పారు బొమ్మకల్ రైల్వే ట్రాక్ దగ్గరకు రావాలని పిలిచారు దీంతో సంపత్ అక్కడికి వెళ్ళాడు రాత్రి వరకు సంపత్ కు బాగా మద్యం తాగించారు అతను తాను నడవలేనని చెప్పినా కూడా విపరీతంగా మద్యం తాగించడంతో మత్తులో ట్రాక్ పక్కనే అడ్డంగా పడ్డాడు ఆ సమయంలోనే తన ప్రియురాలు రమాదేవికి కాల్ చేశాడు ప్రియుడు రాజయ్య నీ భర్తను చంపేందుకు సమయం దొరికింది నా దగ్గర గడ్డి మందు ఉంది నువ్వు చెబితే చంపేస్తాను నీకు ఇష్టమేనా అని అడిగాడు ఆ సమయంలో రమాదేవి కొడుకు ఇంట్లోనే ఉన్నాడు కొడుకు ఇంట్లో ఉన్నాడని రమాదేవి ఫోన్ తీసుకుని బయటకు వచ్చి ప్రియుడికి గ్రీన్ సిగ్నల్ ఫోన్ లోనే కింద పడకుండా చెవిలోనే మందు పోయాలని చెప్పింది దీంతో రాజయ్య వెంటనే ఫోన్ కట్ చేశాడు మత్తులో తూగుతున్న సంపత్ ఏమో పడుకుండి పోయాడు ఆ సమయంలోనే గడ్డి మందును పోసేశాడు రాజయ్య రెండు చెవుల్లో పోయడంతో అది కాస్త మెదడుకు చేరి చనిపోయాడు ఆ తర్వాత ఏమీ తెలియనట్లే తన భర్త రాలేదు ఎక్కడున్నాడో అంటూ తన స్నేహితులకు బంధువులకు ఫోనులు చేసి ఏడవడం మొదలుపెట్టింది ఇక ఈ సమయంలోనే రమాదేవి కొడుకైన భరత్ అలాగే ప్రియుడు కూడా మరోపక్క వెతకడం మొదలు పెట్టారు కానీ సంపత్ ఆచూకి దొరకలేదు ఆ తర్వాత ఏమీ తెలియనట్లే పోలీసులకు ఫిర్యాదు చేసింది పోలీసులు సంపత్ కోసం వెతకడం మొదలు పెట్టారు కానీ ఎక్కడా కూడా అతని ఆచూకీ తెలియలేదు కానీ ఆగస్టు రెండున రైల్వే ట్రాక్ ప్రక్కన మృతదేహం దొరికిందని బోర్ను ఏడుస్తూ పోలీసులకు ఫోన్ చేసింది ఆమె ఫోన్ స్వాధీనం చేసుకున్న పోలీసులు కొడుకు ఫిర్యాదుతో దర్యాప్తు మొదలు పెట్టారు అయితే జూలై ఇరవై తొమ్మిది నుంచి వరుసగా ఆమె రాజయ్యతో మాట్లాడటం గుర్తించారు పోలీసులు దాదాపుగా ముప్పై కాల్స్కు పైగా మాట్లాడింది దీంతో రమాదేవిని అదుపులోకి తీసుకుని ఎవరి రాజయ్యని విచారణ చేయడంతో మొత్తం చెప్పింది తానే రాజయ్యతో కలిసి హత్య చేయించినట్లు ఒప్పుకుంది రమాదేవి దీంతో పోలీసులు ఆమెతో పాటు రాజయ్య శ్రీనివాసులను కూడా

వచ్చిన తర్వాత కేసు రెస్ట్ అయింది ఆ తర్వాత డీటెయిల్స్ వచ్చినాయి ఈ మర్డర్ జరిగింది మర్డర్ లో ముగ్గురు ఫైవ్ అండ్ అక్యూస్ రాజయ్య వాళ్ళ మధ్య కూడా రిలేషన్షిప్ కూడా ఉంది సో ఈ హెరాస్మెంట్ వల్ల అది అలావి స్పసిఫైడ్ ఏట్ ఏ టు సి వాస్ ది గ్రూప్ ప్లానింగ్ చేసారు ఇతనికి చెప్పటడానికి సో as per their plan సోటిన జూలై రోజు వాళ్ళు డిసిస్ కి అవుట్ స్కర్ట్స్ ఏరియాలో పొంపక అవుట్ స్కర్ట్స్ రైల్వే ట్రాక్ పక్కన వెళ్ళుదల తీసుకెళ్ళారు అకరా ఆన్ ప్రెటెక్ స్టాప్ డ్రింకింగ్ ఆల్కహాల్ అదికి ఇక్కేల అదిస్ అయినప్పుడు అకరా వీళ్ళు ఆల్కహాల్ తాగారు

కానీ ఫ్యామిలీ స్టేషన్ లో రెజిస్టర్ ఆ కంప్లైంట్ రిసీవ్ కాలేదు దీని వల్ల అనుమానం వచ్చింది సస్పెషన్ వచ్చింది ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అక్కడ ఉన్న సిటీవీ ఫుటేజ్ కాల్ రికార్డింగ్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత మనకి ఈ యాంగిల్ గురించి తెలిసింది సో దీంట్లో ఉన్న అక్యూజ్ మెఫర్స్ खाली स्प्र मोटल